వానాకాలం రైతు భరోసా పెట్టుబడి సాయం పంపిణీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బటన్ నొక్కి ప్రారంభించారు. 9 రోజుల్లో 9,000 కోట్లు రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించారు. అర్హులైన రైతులందరికీ పెట్టుబడి సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. మొత్తం 1.49 కోట్ల ఎకరాలకు సంబంధించి 70.11 లక్షల మంది రైతులకు రైతు భరోసా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. సోమవారం వ్యవసాయ వర్సిటీలో నిర్వహించిన రైతునేస్తం కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టివిక్రమార్క ఇతర మంత్రులతో కలిసి సీఎం రైతు భరోసాను 1034 రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏ ప్రభుత్వానికైనా రైతులు అండగా ఉంటేనే కుర్చీ బలంగా ఉంటుందని పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఇవ్వడం కష్టంగా ఉన్నదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కష్టాలను అధిగమించేందుకు రోజుకు 18 గంటల పాటు పనిచేస్తున్నట్లు వివరించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా రకాలుగా ఆనాటి ప్రభుత్వం రకరకాల ప్రచారాలు కూడా చేసింది. కానీ నేను కొన్ని విషయాలు మీ అందరి దృష్టికి తీసుకొని రాదలుచుకున్నాను. కేవలం మేము అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు ఎవరు ఊహించని విధంగా అనేక రకాలైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపకుండా ఈ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున రైతు సోదరుల కోసం అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగా బహుశా దేశ చరిత్రలో ఎవరు కూడా, ఏ రాష్ట్రం కూడా వచ్చిన 3-4 నెలల్లో ఆ యొక్క రాష్ట్రం దాదాపు 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర ఈ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది కేవలం ఈ రాష్ట్రంలో మాత్రమే జరిగింది. అట్లాగే అది చేస్తూ రైతు భరోసా తప్పనిసరిగా ఆనాటి ప్రభుత్వం ఆ సీజన్లో వదిలేసి వెళ్ళింది. కానీ మనం మాత్రం రైతులకి అన్యాయం చేయకూడదని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మిగతా మంత్రిమండలి సభ్యులందరితో మాట్లాడి పెద్ద ఎత్తున రైతు భరోసా వేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. రైతు భరోసాకి ఇప్పటి వరకు 13,088 కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టడం జరిగింది. రుణమాఫీ 21,000 కోట్లు కాకుండా అట్లాగే బోనస్ సంబంధించి 1,199 కోట్ల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఎవ్వరు కూడా ఇంతవరకు మద్దతు ధర గురించి మాట్లాడారు తప్ప పండించిన పంటకి బోనస్ ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం పండించిన వడ్లకి, ధాన్యానికి, సన్నధాన్యానికి క్వింటాల్కి 500 రూపాయల లెక్కగట్టి 1,119 కోట్ల రూపాయల్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ దేశ చరిత్రలో ఏదైనా ఉందంటే అది కేవలం ప్రజాప్రభుత్వం, మన ప్రభుత్వం మాత్రమే. అట్లాగే ఇన్సూరెన్స్ సంబంధించి గత ప్రభుత్వాలు పూర్తిగా మర్చిపోయినటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని దాదాపు 2,181 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ కోసం రైతుల పక్షాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం జరిగింది. అట్లాగే 10 సంవత్సరాలు నేను చూసి